అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేయడం జరిగింది. మరి మనం అనుకున్నట్లుగానే దసరా కానుకగా మహిళలందరికీ కూడా పదిహేను వందల రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని ప్రారంభించబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున మనకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలనైతే ఇవ్వబోతున్నారు. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు ఖచ్చితంగా ఒక అకౌంట్ ఉంటేనే డబ్బులు వస్తాయి అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉన్నారు. మరి ఇది నిజమా కాదా? గతంలో కూడా మనకు ఈ యొక్క అప్డేట్ అయితే వచ్చింది. ఇప్పుడు మళ్ళీ తాజాగా ఈ పథకాన్ని ప్రారంభిస్తారు అని చెప్పేసి అనుకుంటున్నటువంటి నేపథ్యంలో మరి నిన్న జరిగినటువంటి మీటింగ్లో కూడా అనంతపురంలో రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క పథకం పైన కీలక ప్రకటన అయితే చేసింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నటువంటి నేపథ్యంలో నిజంగానే ఈ అకౌంట్ ఉంటేనే డబ్బులు పడతాయా, లేకపోతే ఏ అకౌంట్ ఉన్నా కానీ డబ్బులు పడతాయా అనేది క్లారిటీగా మళ్ళీ తెలుసుకుందాం. ఎందుకంటే గతంలో క్లారిటీ వచ్చినా కానీ మళ్ళీ కూడా కొంతమందికి డౌట్ ఉంది. ఇప్పటికి కూడా మనకు వెళ్ళి అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటూ ఉన్నారు. మరి ఇది నిజమా కాదా అని చెప్పేసి మీకు ఈ వీడియోలో క్లారిటీ అయితే ఇస్తాను. అలాగే దసరా కానుకగా ఈ పథకం అమలవుతుందా లేదా అనేది కూడా తెలియజేస్తాను. మరి చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది మహిళలకు సంబంధించి. ఇప్పటికే మహిళలకు అనేక పథకాలను విడుదల చేసి ఈ పథకాలన్నీ కూడా సూపర్ సక్సెస్ అయ్యాయని చెప్పేసి మనకు ఈ మీటింగ్లు కూడా పెడుతూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం అక్కడక్కడ కూడా. ఈ నేపథ్యంలోనే మహిళలకు సంబంధించి మరొకసారి ఈ పదిహేను వందల రూపాయలు ప్రతి నెల కూడా ada bidda Nidhi పథకం పైన మరొకసారి మనం మాట్లాడుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంది, మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది ఎదురుగా మీకు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులు మరి తప్పకుండా లైక్ చేసి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును షేర్ చేసేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. ఏ పథకం ఎప్పుడు అమలవుతుంది, ఏ పథకానికి సంబంధించి మనం ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు ప్రభుత్వం తరపున నేను తెలియజేస్తూ ఉంటాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకుని ప్రతి వీడియోను, ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, ముఖ్యంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలలో ఒక్కొక్క మహిళకు కూడా నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను అందిస్తామని చెప్పేసి ఒక హామీ ఇచ్చారు. మరి ఇప్పటికే అనేక హామీలను నెరవేరుస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ యొక్క పథకాన్ని కూడా ప్రారంభించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. మరి ఇప్పటికే ఈ పథకం పైన పూర్తి స్థాయి కసరత్తులు అయితే చేశారు. మరి ఈ పథకాన్ని అమలు చేయడానికి డేట్ అయితే ఫిక్స్ చేశారు. మరి ఈ పథకం అమలు అవుతుంది అనుకుంటున్నటువంటి టైంలో మనకు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని అమలు చేశారు. మరి ఇది కూడా చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని. మరి ఈ యొక్క ada bidda Nidhi కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున ఇవ్వాలంటే కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది మహిళలు ఉన్నారు. మరి వాళ్ళందరికీ కూడా ఈ పథకం అమలు చేయాలంటే కొన్ని కోట్ల రూపాయలు అనేది అవసరం అన్నమాట. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఈ విధమైనటువంటి అప్డేట్ను తీసుకొచ్చి దాని ప్రకారం మీకు ఇక్కడ ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులనైతే అందించబోతోంది. మరి డబ్బులు జమ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే అందరికీ కూడా ఒక అపోహ ఉంది. ఎందుకంటే ఈ పథకానికి ఆల్రెడీ ఉన్న రూల్స్ ఉన్నాయి, కానీ ఇక్కడ అకౌంట్ విషయంలో చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే ఈ యొక్క ada bidda Nidhi పథకానికి సంబంధించిన డబ్బులు పడతాయి, లేకపోతే డబ్బులు పడవు అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉన్నారు. మరి ప్రభుత్వం అటువంటిది ఏమీ లేదు. ఈ యొక్క ada bidda Nidhi పథకానికి సంబంధించి పోస్ట్ ఆఫీస్ అకౌంటే ఏం అవసరం లేదు, వేరే అకౌంట్ ఉన్నా కూడా డబ్బులు పడతాయని చెప్పేసి గతంలోనే క్లారిటీ ఇచ్చింది. గతంలోనే క్లారిటీ ఇచ్చి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఏ అకౌంట్ ఉన్నా కూడా పడతాయని చెప్పేసి మనకు చెప్పడం జరిగింది. మన ఛానల్ తరపున చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఉంటేనే మంచిదని చెప్తున్నాను. ఎందుకంటే గతంలో కూడా మనకు తల్లికి వందనం పథకం విడుదలైనప్పుడు ఎక్కువ శాతం మంది తల్లులకు చిన్న చిన్న కారణాల వల్ల డబ్బులు పడలేదు. మరి అటువంటి వారికి మన ఛానల్ తరపున నేను పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, ఖచ్చితంగా మీకు యొక్క డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పాను. మరి ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసిన వారికి హండ్రెడ్ పర్సెంట్ అంటే వంద శాతం డబ్బులు పడినటువంటి సమాచారం అయితే ఉంది. కాబట్టి ఈ యొక్క ada bidda Nidhi పథకాన్ని కూడా దసరా కానుకగా ఖచ్చితంగా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇచ్చి మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు. కాబట్టి మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే మంచిదని నా అభిప్రాయం. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. తప్పకుండా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ద్వారా మీకు మరింత డబ్బులు అనేది ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకానికి సంబంధించిన డబ్బులను కూడా మీకు అందించడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో మహిళలందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క ada bidda Nidhi పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చేసుకోండి. ఎందుకైనా మంచిది, రెడీగా ముందే చేసి పెట్టుకోండి, అప్పటికప్పుడు వెళ్ళొద్దు. ఇప్పుడు ఖాళీగా ఉంటాయి పోస్ట్ ఆఫీసులు, మీరు వెళ్ళి మూడు వందల రూపాయలు ఇచ్చే అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. అన్నీ కూడా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి లింక్ అవుతాయి. అంటే ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలకు సంబంధించిన డబ్బులన్నీ కూడా ఇక మీదట మీరు ఎప్పుడైతే అకౌంట్ ఓపెన్ చేస్తారో అప్పటి నుంచి నేరుగా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది తప్పనిసరిగా చేసుకోండి, మంచిది, చాలా మంచిది, అందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఈ సమాచారాన్ని తెలియజేయండి. ఒక ada bidda Nidhi అనే పథకం అనే కాదు, తల్లికి వందనం కానీ, మీరు మహిళల భూమి ఉంటే కనుక అన్నదాత సుఖీభవ కానీ, ఇవన్నిటికీ డబ్బులు కూడా మీకు నేరుగా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. మీకు ఈ అకౌంట్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. లేదు మాకు ఆల్రెడీ ఉన్న అకౌంట్ ఉంది, పోస్ట్ ఆఫీస్ అకౌంటే ఉంది అంటే ఆ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా, పని చేస్తుందా లేదా అని పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి వేలిముద్ర అనేది వేసి అకౌంట్ అనేది పనిచేస్తుందా లేదా అని చెప్పేసి తెలుసుకోండి. ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. మరి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా దసరా కానుకగా ప్రతి మహిళకు కూడా పదిహేను వందల రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే జమ చేయబోతోంది. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే విషయాలతో కూడినటువంటి చాలా వీడియోలు మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. దయచేసి ఆ వీడియోస్ చూసి పూర్తి సమాచారం తెలుసుకోండి ఈ పథకం పైన. మరి ఒకవేళ ఆ పథకం విడుదల చేసిన తర్వాత ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇప్పటికే ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని ఆటోమేటిక్గా అమలు చేసింది. అంటే పాఠశాల విద్యాశాఖ దగ్గర ఉన్నటువంటి సమాచారం మేరకు, వివరాల మేరకు ఈ పథకాన్ని అమలు చేస్తే చాలామందికి డబ్బులు పడలేదు. మరి ada bidda Nidhi పథకాన్ని కూడా ప్రభుత్వం దర్భ అంటే సెర్ఫ్ మరియు మెప్మా అధికారుల దగ్గర, సచివాలయాల దగ్గర ఆల్రెడీ మహిళల డేటా అంతా కూడా ఉంది. ఈ డేటా ప్రకారమే మనకు ప్రభుత్వం ఇక్కడ ఈ పథకాలన్నీ కూడా అమలు చేసే అవకాశం ఎక్కువ శాతం ఉంది. అంటే మళ్ళీ మనం ప్రత్యేకంగా దరఖాస్తు చేసుకునేటువంటి అవసరం లేకుండా ఆటోమేటిక్గా రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేసేటువంటి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఇక్కడ ఏం చేస్తారంటే అన్ని వివరాలు కూడా సరిగ్గా ఉన్నాయా లేదా అని చూసుకోండి. ముందు ముఖ్యంగా ration card, Aadhaar card, bank ఖాతా ఉందా లేదా చెక్ చేసుకోండి. నేను చెప్పినట్లు బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది కావాలి. మీరు కనుక కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది అవుతుంది. కాబట్టి మీకు యొక్క డబ్బుల విషయంలో ప్రభుత్వం ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా మీకు యొక్క డబ్బులను అయితే విడుదల చేసేయడం జరుగుతుంది. కాబట్టి ఏ మహిళ కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. తప్పనిసరిగా ప్రతి మహిళకు కూడా ఇక్కడ ఈ ada bidda Nidhi పథకం ద్వారా ప్రతి నెలా కూడా పదిహేను వందల రూపాయల చొప్పున యొక్క డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ మహిళ కూడా ఇబ్బంది పడొద్దు. సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు మీకు రావడం జరుగుతుంది. ఆ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ మైనారిటీలు అందరికీ కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. కాబట్టి ఇక్కడ ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. మరి రెడీగా ఉండండి. కావాల్సినటువంటి విధి విధానాలు, అర్హతలన్నీ కూడా ముందు వీడియోల్లో ఉన్నాయి, అవన్నీ కూడా చూసి తెలుసుకోండి. మరి ఈ వీడియోలో పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది మ్యాండేటరీ ఏం కాదు. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే మంచిది, నేనేం అదే ఉండాలి ప్రత్యేకంగా చెప్పట్లేదు. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ లేకపోయినా కూడా డబ్బులు పడతాయి. కానీ ఏదైనా ప్రాబ్లం వస్తే కనుక ఆ అకౌంట్లో డబ్బులు పడడానికి ఎక్కువ టైం పడుతుంది. అదే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే మనకు సెంట్రల్ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంస్థ కాబట్టి ఇక్కడ మీకు డబ్బులు అనేది తొందరగా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరి ఏం కాదు, మీకు ఆల్రెడీ ఉన్నా కూడా పర్వాలేదు, లేకపోతే మీరు అన్ని అకౌంట్లు ఉన్నప్పుడు ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కూడా ఉంటే బాగుంటుందిలే అని చెప్పేసి చేసుకున్నా కూడా పర్వాలేదు. మరి ఈ అకౌంట్ పైన మీకు క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నాను. మరి ada bidda Nidhi పథకానికి సంబంధించి విధి విధానాలు జరుగుతూ ఉన్నాయి. మరి ada bidda Nidhi పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ మీకు నేను తెలియజేస్తాను. మీకు ఇబ్బంది లేకుండా అన్ని వివరాలు కూడా తెలుస్తాయి. తప్పనిసరిగా ada bidda Nidhi పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా కావాలి, ఇవన్నీ కూడా ఉండాలి. మరి ఏ అప్డేట్ వచ్చినా కానీ, ఏ చిన్న సమాచారం వచ్చినా కానీ నేను మీకు వివరాలు అయితే తెలియజేస్తూ ఉంటాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకుని ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి.